సుల్తానాబాద్ పట్టణంలో మున్సిపల్ ఎన్నికల సమావేశానికి హాజరైన మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జ్ రాణి రుద్రమాదేవి. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా బీజేపీ అధ్యక్షులు కర్రె సంజీవరెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు నల్లా మనోహర్ రెడ్డి పాల్గొన్నారు. రాణి రుద్రమాదేవి మీడియాతో మాట్లాడుతూ, సుల్తానాబాద్ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా సుల్తానాబాద్ మున్సిపల్లో ప్రత్యేక సమావేశం నిర్వహించాము. మున్సిపల్లో కౌన్సిలర్గా పోటీ చేస్తున్న అభ్యర్థులకు ఈరోజు బీఫామ్స్ సబ్మిట్ చేస్తాము. బీజేపీ కౌన్సిలర్లను ప్రజలందరూ ఆశీర్వదించాలని, బీజేపీ పార్టీ అభ్యర్థులందరినీ తప్పక ప్రజలు గెలిపించాలని కోరామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మీసా అర్జున్రావు, మిట్టపల్లి ప్రవీణ్ కుమార్, కందుల శ్రీనివాస్, కూకట్ల నాగరాజు, సౌదరి మహేందర్ యాదవ్, మండలంలోని అన్ని గ్రామాలకు చెందిన, పట్టణానికి చెందిన బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొంచెం.
క్రమశిక్షణ లేదు.
కుమార్ పోతావా? పో మరి, పో, కుమార్ పో.
జరుపు జరుపు జరుపు, ఇది మరి జరుపు, ఇలా జరుపు, నిజంగా జరుపు. జరుపు.
ఇక్కడ అయిపోయింది, అయిపోయింది, ఓకే.
నువ్వు అటే ఉండు, ఇటు ఇక్కడ గిటు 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 పక్క, గిటు పక్క.
కుమార్ ఎటు చూడు.
ఆగు తమ్ముడు.
కిరిగి పెట్టే, ఫోన్ కిరిగి పెట్టే.
ఇటు రా తమ్ముడు.
చూడండి నాకు కొంచెం అయిందన్న, కొద్దిగా అటు జరగండి, వెడల్పు ఉండండి, అటు లోపలికి ఉండండి. నా మీద అయిపోయింది కదా, జరుగు. ఇదంతా మీకు అవసరం లేదు.
టౌన్ ప్రెసిడెంట్ నాగరాజు గారు, అలాగే డిస్ట్రిక్ట్ కన్వీనర్ అర్జున్ రావు గారు, జనరల్ సెక్రటరీ అశోక్ రావు గారు, నిర్మల గారు, అలాగే రాష్ట్ర నాయకులు నల్ల మనోహర్. వాళ్ళతోటే కొద్దిగా అంతో ఇంతో ర్యాప్ ఉంటుంది. కాబట్టి మీరు ఏదున్నా నాకు చెప్పండి. ఐడియా లేదు కానీ ఒకసారి వచ్చిన ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు ఏమన్నా వచ్చిండా, అప్పుడు ఒకసారి వచ్చిండా. బట్ ఇక్కడ ఎవరు నాకు మిత్రులు కూడా కార్యకర్తలే, అందరికీ అవకాశాలు రావాలి. కానీ పోటీ చేయాల్సింది మాత్రం, బీఫామ్ ఇవ్వాల్సింది మాత్రం ఒక్కరికే ఉంటది. కాబట్టి ఎవరికైనా కూడా లో కానీ లేదంటే ఇంకేదన్నా ఎన్నిక నెక్స్ట్ ఎంపీటీసీ వస్తున్నాయి, జెడ్పీటీసీ వస్తున్నాయి, ఇంకో రకంగా ఎక్కడో ఒక చోట తప్పకుండా వాళ్ళకి ఇంకో అవకాశం.
పొజిషన్స్ సెక్రటరీయో, వైస్ ప్రెసిడెంట్, కోశాధికారియో, లేకపోతే మనకున్నటువంటి వివిధ సెల్స్ ఉంటాయి, వాట్ల నాయకులు ఏం కాలేవాళ్ళు. కానీ ఇప్పుడు ఒక ఆశ ఉండేది, ఒక సిద్ధాంతం కోసం భారతీయ జనతా పార్టీలో చేరినాం, మేము ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినాం. ఇయ్యాల కాకపోయినా మీరు ఒక్కలే ఉన్నారు, ఇద్దరే ఉన్నారు, పనిచేస్తుంటారు, ఒక్క వార్డు కూడా ఇక్కడ గెలవ.
కావాలన్నది వాళ్ళ అక్క వాళ్ళు చెప్పినా మనం చెప్పినా మనం సహకరిస్తే వాళ్ళకు మనకు సినిమా యాక్టర్గా పట్టుకొచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే రాష్ట్ర నాయకత్వంలో మనం ఇమేజ్ ఉన్న వ్యక్తి, డైనామిక్ ఉన్న వ్యక్తి, యువకుల పట్టున్న వ్యక్తి, హిందూవాది వ్యక్తిగా, సనాతన ధర్మం కట్టుబడిన వ్యక్తిగా బండి సంజయ్ గారిని ప్రత్యేకంగా కోరడం జరిగింది. సుల్తానాబాద్ మాత్రం పక్కా వస్తా అని చెప్పిండు. కానీ మనం రాను రాను ఆయన అంటే మనిషి 10 మంది ఏమంటే అంటే మనిషి ఇద్దరు వచ్చారు, భార్య భర్తలు వచ్చారు, తీరసు కూడా వచ్చారు. ఇట్లా మనం 2000 మందిని పెడితే బండి సంజయ్ వరకు మరి నాకు అక్క చెప్పి పంపిండు, నువ్వు అమ్మ పో సుల్తానాకి వెళ్తాం, మనం తిరుగు అని చెప్పి పంపించాడు. అంటే ఆయనకు విశ్వాసం ఉంది, కానీ మన విశ్వాసం లేదు. ఆ విశ్వాసాన్ని కోల్పోదని చెప్పి నేను కార్యకర్తలు చెప్తా ఉన్నా. మనం ఎట్టి పరిస్థితుల సుల్తానాబాద్లో 6 నూర్లైనా నూర్లాలైనా భారతీయ జనతా పార్టీ మున్సిపల్లో మన జెండా ఎగరేయడం ఖాయం. మీరేం ఆధారపడకండి, మీరు ఆధారపడకండి, మీ ధైర్యంగా మేము ఉన్నాం, ఏ రకంగా సాయం చేయడానికి మీకు ఉన్నాం.
కాబట్టి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకి ఓటేయాలని చెప్పి నా మనవి. అలాగే ప్రజలందరికీ కూడా అర్థమయ్యేలాగా వాళ్ళ మన్ననలతోటి మనం ఓటేసే విధంగా మనం కూడా యుద్ధ క్షేత్రంలోకి అడుగుపెట్టి ఆఖరి క్షణం దాకా కూడా కొట్లాడాలని చెప్పి మా కార్యకర్త అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళందరికీ కూడా మరొకసారి విన్నవించుకుంటూ, మీడియా సోదరులు, మీడియా ఇన్ఫ్లుయెన్స్ ఎట్లా ఉంటది, మీడియా ఇంపాక్ట్ ఎట్లా ఉంటది అని నాకు తెలుసు. ఎందుకంటే మీ అందరితో కలిసి ఒక 10 ఏళ్ళు మీడియాలో నేను పనిచేసిన కాబట్టి. మీరు కూడా ఒక ఆలోచన చేయండి. ఇప్పటిదాకా బీఆర్ఎస్ పార్టీకి బొచ్చెడు సార్లు అవకాశం ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీకి అయితే ఇక గంపెడన్ని సార్లు అవకాశం ఇచ్చారు. ఒకసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తే మన సమాజం బాగుపడుతుంది, మన ఊరు బాగుపడుతుంది, మనకు పరిపాలన మంచిగా అందుతుంది. మీకు ప్రజల సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యలు పోయి చెప్పుకోవాలి అంటే కూడా అందుబాటులో ఉండేటటువంటి నాయకులు కావాలి. పోయి ఇంటి ముంగట నిలబడి సార్ను కలవాలి అని అపాయింట్మెంట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. మీడియా సోదరులకు అవసరం ఏదైనా ప్రజా సమస్య తీసుకుపోవాలి అంటే అన్నను కలవాలి, అక్కను కలవాలి అని డైరెక్ట్ గా మీరు చెప్పులు బయట ఇప్పేసి గల్పలకు వెళ్ళి లోపలికి వెళ్ళిపోయి అన్నాకి ఇది సమస్య ఉన్నదని వాళ్ళతో పాటు కూర్చొని మాట్లాడేటటువంటి పరిస్థితి ఉండాలి. ప్రజాప్రతినిధులు ఎప్పుడు కూడా ప్రజలకు, మీడియాకు అందుబాటులో ఉండాలి. ఇలా కౌన్సిలర్లు కాగానే ఫార్చునర్ కొనుక్కొని ఇక్కడ కంగీలు వేసుకొని మీడియాకు అందుబాటులో లేకుండా, ప్రజలకు అందుబాటులో లేకుండా తిరిగేటోళ్ళు కాదు భారతీయ జనతా పార్టీ నాయకులు. అంటే భారతీయ జనతా పార్టీ నుండి రేపు గెలిస్తే మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యుల లెక్క ఇయ్యాలి ఎట్లున్నారో రేపు కూడా గట్లనే ఉంటారు. కాబట్టి మీరు కూడా సహకరించి మా అభ్యర్థుల గెలుపుకు తోడ్పడాలని చెప్పి మీ అందరికి కూడా విన్నవించుకుంటూ.